ఏప్రిల్ 21వ తేదీ AP DSC NOTIFICATION విడుదలైన సంగతి తెలిసిందే. అయితే డిఎస్సి నోటిఫికేషన్లో పేర్కొన్న మూడు ప్రధాన అంశాలను మీరు గమనించారా? అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్, ఆప్షన్ల నమోదు, ధృవపత్రాల అప్లోడ్ తప్పనిసరి. ఈసారి డిఎస్సి దరఖాస్తు ప్రక్రియలో కొత్తగా రెండు విధానాలను తీసుకొచ్చారు. యాజమాన్యాల వారీగా ఆయా పోస్టులకు ఆప్షన్లు నమోదు చేసుకోవాలని పేర్కొన్నారు. దరఖాస్తు గడువు ముగిసేలోపు అర్హతా పత్రాలను తప్పనిసరిగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. గతంలో మెరిట్ జాబితా విడుదల చేసిన తర్వాత వీటిని స్వీకరించేవారు. ఈసారి ముందుగానే వీటిని తీసుకుంటున్నారు. ఒక అభ్యర్థి రెండు మూడు రకాల పోస్టులకు దరఖాస్తు చేసుకుంటే పోస్టుల వారీగా ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ అభ్యర్థి మెరిట్ జాబితాలో ఉంటే ఈ ఆప్షన్ల ప్రకారమే పోస్టింగ్లు కేటాయిస్తారు. ఒకవేళ మొదటి దరఖాస్తు సమర్పించినప్పటికీ గడువు ముగిసేలోపు అర్హత ధృవపత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే వారికి హాల్ టికెట్లు జారీ చేయరు. దరఖాస్తులో ఏమైనా తప్పులు ఉంటే సమర్పించిన తర్వాత ఎలాంటి సవరణలకు అవకాశం ఉండదు. కాబట్టి అభ్యర్థులు దరఖాస్తు సమయంలోనే అన్ని వివరాలు చెక్ చేసుకొని దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. సెకండ్ వన్, ఫీజు చెల్లింపు విషయంలో క్లారిటీ. గత ప్రభుత్వం హయాంలో విడుదల చేసిన డిఎస్సి 2024 పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేకుండా ఈసారి దరఖాస్తు సమర్పించవచ్చు. అయితే అప్పట్లో దరఖాస్తు చేసిన పోస్టుకు కాకుండా ఇతర పోస్టులకు దరఖాస్తు చేస్తే మాత్రం ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఒక్కో దరఖాస్తుకు 700 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ప్రతి పోస్టుకు ప్రత్యేకంగా దరఖాస్తు ఫీజు చెల్లించాలి. ఒకవేళ అభ్యర్థులు ఎవరైనా తప్పుడు సమాచారాన్ని నింపితే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవడంతో పాటు దరఖాస్తును తిరస్కరిస్తారు. థర్డ్ వన్, అప్రెంటిస్షిప్ విధానం రద్దు. గత ప్రభుత్వం హయాంలో ఉపాధ్యాయ అభ్యర్థులకు తీసుకొచ్చిన అప్రెంటిస్షిప్ విధానాన్ని తాజాగా ప్రభుత్వం రద్దు చేసింది. గత ఏడాది ఫిబ్రవరిలో అప్పటి ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సి 2024లో అప్రెంటిస్షిప్ విధానాన్ని తీసుకొచ్చింది. ఉద్యోగాలకు ఎంపికైన వారు 2 ఏళ్ల పాటు పనిచేసేలా దీన్ని పొందుపరిచింది. ప్రత్యేక జీవో జారీ చేసింది. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు తొలి ఏడాది ఆయా కేటగిరీలోని బేసిక్లో 50%, రెండో ఏడాది 60% గౌరవ వేతనం ఇవ్వనున్నట్లు ప్రకటించింది. అయితే ప్రస్తుతం ప్రభుత్వం మెగా డిఎస్సి రాసే అభ్యర్థులకు అప్రెంటిస్షిప్ విధానాన్ని తొలగించింది.